మహిళా మనులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలు అనేవాళ్ళు ఈ సృష్టిలో ప్రధానమైనటువంటి వారు. మహిళ అనే పదం లేకపోతే ఈ సృష్టిలో పురుషుడు అనేవారు ఈ భూమి మీద సుఖవంతంగా జీవించేటువంటి అవకాశమే లేదు. దేవుడు పురుషుడు మహిళల్ని ఒకరికి ఒకరు తోడుగా ఉండటానికి ఈ సృష్టిలో నిర్మించినటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. ఈరోజు ఒక అమ్మగా కావచ్చు, ఒక చెల్లిగా కావచ్చు, ఒక అక్కగా కావచ్చు, ఒక అమ్మమ్మ నాయనమ్మగా కావచ్చు, అలాగే వయసు వచ్చిన తర్వాత ఒక భార్యగా కావచ్చు, మహిళలు పురుషులకు చేసేటువంటి సేవ వెలకట్టలేనిది. ప్రతి మహిళని పవిత్రంగా చూడవలసినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది. మహిళ అంటే గౌరవార్థమైనటువంటి ఒక వ్యక్తిత్వం. ఈరోజు ఆరోగ్యంగా, సంతోషంగా, సమృద్ధిగా ఎవరైనా పురుషుడు ఉన్నారంటే కేవలం వారింట్లో ఉన్నటువంటి మహిళ ప్రోత్సాహం వల్లనే, ఆ మహిళ చూపించే గౌరవ మర్యాదల వల్లనే. అటువంటి ప్రేమానురాగాలు ఒక పురుషుడికి అందుతున్నాయి అంటే అవి కేవలం ఆ మహిళ ద్వారానే సాధ్యమవుతుంది. అటువంటి మహిళను మనం ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున గుర్తు చేసుకుంటూ వారిని గౌరవించుకోవాల్సినటువంటి ఆవశ్యకత, అవసరం ఎంతో ఉంది. అందులో భాగంగానే రేపల్లె జనసేన పార్టీ తరఫున మహిళల్ని జనసేన పార్టీ కార్యాలయంలో గౌరవించుకుంటూ, ఆ మహిళల గొప్పతనాన్ని గురించి వివరించుకుంటూ, మహిళకి అసలైన గౌరవం అంటే ఏంటో చూపించుకోవాల్సినటువంటి, చేయవలసినటువంటి బాధ్యత ఒక పురుషుడిగా మనందరి మీద ఉన్నది. రేపల్లె నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున ప్రతి మహిళని గౌరవిస్తూ వారు ఏ విభిన్న రకాలమైనటువంటి పాత్రలు కావచ్చు, బాధ్యతలు కావచ్చు, వ్యక్తిత్వాలు కావచ్చు, ఏదైనా కానివ్వండి, ఆ మహిళను మనం గౌరవించుకుని వారి సేవకి, వారి త్యాగాలకి, వారి బాధ్యతలకి గౌరవించుకుంటూ ఈరోజు మహిళల్ని రేపల్లో పేరు మోసినటువంటి దిగువ స్థాయి నుంచి ఉన్నతమైన స్థాయి వరకు ఎలా ఎదిగారో ఆ మహిళల యొక్క గొప్పతనాన్ని వివరించుకుంటూ ఈరోజు ఆ మహిళల్ని గౌరవించుకోవాలనేటువంటి సాంప్రదాయం, అటువంటి సంస్కారాన్ని జనసేన పార్టీ తరఫున మేము అలవాటు చేసుకుంటూ ఈరోజు ఈ మహిళల్ని గౌరవించుకుంటున్నాం. రేపల్లె నియోజకవర్గ మహిళా మనులందరికీ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా ఒక్కొక్కరు.